హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. నేనైతే రోజా ఉన్నానండి. సలాం అని ఎందుకు చెప్పానంటే రోజా ఉన్నానండి. నేనైతే నేనైతే రోజా ఉన్నాను. నాకు రో నేను రోజా ఉన్నా కూడా నాకు ఒక అక్క ఫోన్ చేసి నాకు డైలీ కస్టమరే, నాకు బ్లౌజులు కుట్టాలి అర్జెంటుగా అని చెప్పారు. సర్లే అక్క అని చెప్పాను. తీసుకొచ్చారు. ఎన్ని ఉన్నాయి అనేసి చూస్తున్నాను. ఒక చీర తెచ్చారు కదా, ఇంకొక శారీ తెచ్చాను. కానీ దీనికి బ్లౌజ్ బాగుంది అనేసి ఓపెన్ చేసి ఇలా చూస్తున్నాను. బ్లౌజ్ అయితే బాగుంది. ఇది ఇది పెట్టాను కదా. ఇంకా ఫాల్స్ లైనింగ్లు తీసుకొని రాక్క అని చెప్పాను. నేను బయటికి వెళ్ళలేనంటే తెచ్చారు వాళ్ళే. ఇదిగోండి తీసుకొచ్చారు. మేమైతే చూసుకుంటున్నాను. కొద్ది కొద్ది రోజుల నుంచి అయితే మేము షాప్ అయితే పెట్టలేదండి, ఓపెన్ చేయలేదు. మా ఆయన కొద్దిగా హెల్త్ బాగాలేక నేనైతే షాప్కు కంపల్సరీగా వెళ్ళట్లేదు. కానీ ఇప్పుడు కొద్దిగా బాగుంది కనుక నేనైతే ఇంకా ఈరోజు ఉపవాసం ఉండేసి షాప్లోనే షాప్కి వెళ్ళకోకుండా ఇంటి దగ్గరే కుట్టుకుంటున్నాను. షాప్కి అయితే రేపు వెళ్తాను. ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉన్నాను. అంటే ఈరోజు చూస్తున్నాను కదా, నేను ఈరోజు ఉపవాసం ఉండి ఉన్నాను. ఆదివారం కదా, ఆదివారం అనేసి నేను ఉపవాసం ఉన్నాను ఇంటి దగ్గరే. ఇంకా రేపు సోమవారం షాప్కి వెళ్ళాలి. నేర్చుకునే వాళ్ళు అందుకు వస్తారు కదా, నేర్చుకునే వాళ్ళు అందుకు వస్తారు. నేను కంపల్సరీగా అయితే షాప్కి అయితే వెళ్ళాలి. ఇదిగోండి నేనైతే సింకు చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కటి నేనైతే సింక్ అయితే చేసుకుంటాను. నేను కొన్ని ఒకటిని రెండుని సింక్ అయితే చేసుకుంటాను. ఇంటి దగ్గర నైటు ఇంటి షాప్లోంచి ఇంటికి తెచ్చుకుంటాను. ఇంటి దగ్గర సింకు చేసి ఆరేసుకుంటాను. మళ్ళీ షాప్కి వెళ్ళేటప్పుడు అన్ని బ్యాగులో పెట్టుకొని తీసుకెళ్తాను. ఇవి సింక్ చేసుకుంటే బాగుంటాయి. షాప్లో అయితే మాకు ఆరేసుకోనీకి అలాగా లేదు, ఇక్కడైతే వేసుకోనీకి ఉంది కదా అని నేనైతే అన్ని ఇంటి దగ్గరే ఫాల్సులు లైనింగ్లు అన్నీ ఇంటి దగ్గరే సింకు చేసుకుంటాను. ఫాల్సులు అయితే మిషన్ ఇంటి దగ్గర ఉంది కనుక నేను మిషన్ ఇంటి దగ్గరే వేసుకుంటాను. ఓన్లీ ఫాల్సుల మిషన్ ఒకటి, మామూలుగా కుట్టే మిషన్ ఒకటి ఇంట్లో పెట్టుకున్నాను. మిగతా మిషన్లు షాప్లో పెట్టుకున్నాను. అన్నీ నాకు ఆడ ఈడ కొన్ని ఉన్నాయి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర కుట్టుకుంటాను, షాప్లో ఉన్నప్పుడు షాప్లో కుట్టుకుంటాను. నేనైతే రోజా ఉన్నాను కనుక పొద్దున పూట కంపల్సరీ చీకట్లో కొద్దిగా పప్పు అన్నం కానీ మనం సాంబార్ అన్నం కానీ ఏదో ఒకటి అన్నం తిన్నా కూడా పెరుగన్నం అయితే కంపల్సరీ తినండి. కొద్దిగా చలవగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. పెరుగన్నం తింటే హెల్తీగా ఉంటుంది కనుక మనం పెరుగన్నం అయితే కంపల్సరీ తీసుకోవాలి. రోజా ఉన్నవాళ్ళు చీకట్లో లేచినప్పుడు కంపల్సరీ పెరుగన్నము తీసుకోండి. పెరుగన్నం తీసుకుంటేనే మనకు బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంచి ఉంటాం అనుకుంటున్నాం. అలసట తగలదు, బెట్టగా ఉండదు, బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. రోజాను ఉన్నాం కనుక అలా తీసుకోవాలని అనిపించింది. నేనైతే అలాగే తీసుకున్నాను కనుక మీకు గురించి అలాగే చెప్తున్నాను. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే ఏం లేదు. కంపల్సరీ అయితే అలా తీసుకోవాలి. కానీ వేడి అన్నం తినమాకండి, అన్నం చల్లగా చేసుకున్నాకే తినండి. నేనైతే ఇలా చేసుకున్నాను కనుక మీకు గురించి ఇలాగే చెప్పాను. మీ ఇష్టం చేసుకుంటే అలా చేసుకోండి. వేడి వేడిగా తిన్నామనుకోండి నీళ్ళు ఎక్కువగా దప్పిగా అవుతాయి, అందుకని అలా చేయకూడదండి. అలా చేయకుండా ఇలాగైతే చేసుకోవాలి. మీరు ఎంతమంది ఇలా ఇంటి దగ్గర కుట్టుకుంటారో, షాప్కి వెళ్ళకోకుండా, షాప్లో ఉన్న కూడా ఇంటి దగ్గర ఎంతమంది కుట్టుకుంటారో లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నేనైతే ఇలా ఇంటి దగ్గర ఉండి చేసుకుంటూ ఉన్నాను. Bye friends.